హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Artharatri debbalata అనే chandamama కథని చెప్పుకుందాం. విజయుడు, విపులుడు అనే ఇద్దరు ప్రయాణికులు కొండమార్గం గుండా చాలా దూరం ప్రయాణం చేసి ఒక సత్రం చేరుకున్నారు. వారిద్దరికీ గంట క్రితమే పరస్పరం పరిచయమైంది. ఇద్దరూ చేరుకోవలసిన గమ్యస్థానం కూడా ఒకటే కావటంతో కలిసే ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నారు. ఇద్దరూ దారిపక్క పూటకూళ్ల ఇంట భోజనం చేశారు. విపులుడు మాత్రం దాపుల లభించే మత్తు పానీయాలను పీకల దాకా తాగాడు. పొద్దుటి నుంచి నడవడం వల్ల ఇద్దరూ బాగా అలసిపోయారు. అర్ధరాత్రి అయింది. అప్పుడే సత్రంలోని రెండు గదులు ఖాళీ అయ్యాయని తెలియడంతో ఇద్దరూ చాలా సంతోషించారు. ఒక గది మేడమీది తొలి అంతస్తులోనూ, రెండవ గది రెండో అంతస్తులోనూ ఉన్నాయి. సత్రం యజమాని ఈ సంగతి చెప్పి, అయ్యలారా, రెండు గదులు మీ అదృష్టం కొద్దీ ఇప్పుడే ఖాళీ అయ్యాయి. శుభ్రపరిచాము. రెండు గదుల్లోనూ లాంతర్లు ఉన్నాయి. వెళ్ళి చూడండి. ఇద్దరికీ ఒక గది చాలో చెరొక గది కావాలో చూసి చెప్పండి అన్నాడు. ఇరుకుగా ఉన్న మెట్ల గుండా విపులుడు పైకి వెళ్ళడానికి విజయుడు సాయపడ్డాడు. మొదటి అంతస్తును చేరగానే విపులుడు, నేను ఇక్కడే ఉంటాను. నువ్వు పైకి వెళ్ళి పైనున్న గదిని చూసిరా. అక్కడ గాలి బాగా వచ్చేట్టయితే నేను వెళ్ళి అక్కడ పడుకుంటాను. ఈ గదిలో ఉక్కపోస్తున్నది అన్నాడు విజయుడితో. విజయుడు పైకి వెళ్ళి కొంతసేపటికి తిరిగి వచ్చి, రెండో అంతస్తులోని గది విశాలంగా మంచి గాలి వీచేలా ఉంది. ఇద్దరం అక్కడే పడుకుందాం అన్నాడు విపులుడితో. వద్దు మిత్రమా, వద్దు. ఆ గదిలో నేనొక్కడినే పడుకుంటాను. వేరొకరు నా గదిలో ఉండడం నాకు ఇష్టముండదు అన్నాడు తడబడే మాటలతో విపులుడు చేతులు అడ్డంగా ఊపుతూ. మితిమించి మత్తు పానీయం పుచ్చుకోవడం వల్ల మతి చెడిన వాడిలా, నేనొక్కడినే అక్కడ పడుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండు అంటూ చెప్పిన మాటే మళ్ళీ మళ్ళీ చెప్పసాగాడు. తాగిన వాడితో పాటు ఒకే గదిలో పడుకుని వాడి బాధ భరించే శ్రమ తప్పిందని విజయుడు కూడా లోలోపల సంతోషించాడు. మంచిది, అలాగే చేద్దాం. రా, నిన్ను ఆ గదిలో దిగబెట్టి వస్తాను అంటూ విజయుడు ఒక చేత్తో విపులుడి సంచి తీసుకుని రెండో చేయిని అతడికి ఆసరాగా అందించబోయాడు. అయితే విపులుడు పట్టరాని ఆవేశంతో, నేనేం పసిబిడ్డనా లేక తప్పతాగి ఉన్నాననుకుంటున్నావా? ఈ మేడ మీద మెట్లు కాదు, తలచుకుంటే వింధ్య పర్వతాన్ని కూడా అవలీలగా ఎక్కగలను ఏ ఆసరా లేకుండా. ఏమనుకుంటున్నావో ఏమో అంటూ సంచిని లాక్కుని తూలుతూ మెట్లెక్కసాగాడు. మంచిది, అలాగే ఒంటరిగానే వెళ్ళు, నేను నీతో రాలేదు అంటూ విపులుడు వెళ్ళాక తన గది తలుపు మూశాడు విజయుడు.
విజయుడు ఆ గదిలోనే పడుకుని హాయిగా నిద్రపోయాడు. తెల్లవారుతుండగా మెలకువ వచ్చింది. లేచి ప్రయాణానికి సిద్ధమయ్యాడు. వెళ్లే ముందు తన మిత్రుడు లేచాడేమోనని చూసి తనతో వస్తాడేమో అడుగుదామని పైకి వెళ్ళాడు. విపులుడు గదిలోపల కాకుండా వెలుపల పడుకుని నిద్రపోతున్నాడు. విజయుడు అతణ్ణి మెల్లగా తట్టి లేపాడు. అతడు కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చుని చుట్టుపక్కల కలియజూశాడు. అతడి ముఖంలో అనుమానం, భయం కనిపిస్తున్నాయి. ఆ తర్వాత అతడు విజయుడికేసి చూస్తూ, ఆ దుండగులు ఏమయ్యారు? నా సంచీని తీసుకుని పారిపోయి ఉంటారు అన్నాడు ఆదుర్దాగా. దుండగులా? నువ్వు తప్ప మరెవరూ ఇక్కడ లేరే, నీ సంచి గదిలోపలే ఉంది అన్నాడు విజయుడు. విపులుడు రాత్రి జరిగినదంతా ఒకసారి గుర్తు చేసుకుని చెప్పసాగాడు. అతడు గదిలోకి అడుగుపెట్టగానే లోపల దాగి ఉన్న నలుగురు దుండగులు నాలుగు వైపుల నుంచి అతని మీదికి ఉరికారు. విపులుడు నలుగురితోనూ పోరాడాడు. అయితే గది వెలుపలికి విసిరివేయబడి స్పృహ కోల్పోయి అలాగే అక్కడే ఎలా నిద్రపోయాడో మాత్రం అతనికి అర్థం కాలేదు. అంతా విన్న విజయుడు వచ్చే నవ్వు ఆపుకుంటూ, మిత్రమా, నిన్ను ఈ గదిలోకి తెచ్చి వదిలిపెట్టి ఇక్కడ నాలుగు వైపులా నాలుగు నిలువుటద్దాలు ఉన్నాయని నీకు చెప్పి వెళ్ళాలనుకున్నాను. అయినా నువ్వు నన్ను రానిచ్చావు కావు. లాంతరు వెలుగులో నువ్వు గదిలో అడుగు పెట్టగానే అద్దాలలోని నీ ప్రతిబింబాలను చూసి నాలుగు వైపుల నుంచి నీ మీదకు వస్తున్న దుండగులుగా భ్రమపడి ఉంటావు. వాటితో తలపడి ఉంటావు. అదృష్టవశాత్తు అద్దాలేవీ పగిలి నీకు గాయం తగలలేదు, బతికిపోయావు అని వివరించాడు. విపులుడు కొంతసేపు మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత, అంటే నేను అర్ధరాత్రి నాతోనే నేను దెబ్బలాడానన్నమాట అన్నాడు చిన్నగా నవ్వుతూ. నిజమే, అజ్ఞానం కొద్దీ మనం తరచూ ఆ పనే చేస్తూ ఉంటాం అన్నాడు విజయుడు. ఇదండి అర్ధరాత్రి దెబ్బలాట అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. వేట కుక్క అనే చిన్న హాస్య కథని విందాం. నాగరాజు అనే ఒక సన్నకారు రైతు తండ్రి తాతల ద్వారా తనకు సంక్రమించిన నాలుగెకరాల పొలం అమ్మి దూరంగా ఒక అడవి పక్కన పదెకరాల బీడు భూమి కొన్నాడు. వ్యవసాయ వృత్తిలో బాగా ఆరితేరినవాడు గనక అతడు ఆ బీడు భూమి ఎలాంటి పంటలకు అనుకూలమో బాగా పరీక్షించి ఎనిమిది ఎకరాలు వరి సాగుకు, మిగతాది పళ్ళ తోటకు కేటాయించాడు. ఆ తర్వాత నాగరాజు పది మంది కూలీలను పెట్టుకుని వాళ్లతో పాటు తను ఒళ్ళొంచి పనిచేస్తూ నాలుగైదు సంవత్సరాల్లో ఆ చుట్టుపక్కల గల భూస్వాముల్లో తను ఒకడనిపించుకున్నాడు.
ఇప్పుడు నాగరాజుకు ఓ కొత్త సమస్య ఎదురైంది. ఆనాటి వరకు అక్కడున్న బీడు భూమికేసి తలెత్తి చూడని అడవిలోని లేళ్ళు, అడవి పందులు, నక్కల్లాంటివి ఇప్పుడు రాత్రి ఆ పొలం మీదికి వచ్చి పంటలకు నష్టం కలిగించసాగాయి. ఇప్పుడేం చేయడమా అని నాగరాజు ఆలోచిస్తున్నంతలో సంతలో అతడికి తటస్థపడిన దూరగ్రామపు భూస్వామి అతడి సమస్య విని, నీది చాలా చిన్న సమస్య. ఒక వేట కుక్కను కొని రాత్రివేళ పొలంలో వదులు చాలు. దాని భయంకర రూపానికి భీతిగొలిపే అరుపు విని అడవి జంతువులు నీ పొలంకేసి తలెత్తైనా చూడవు అన్నాడు. ఈ సలహాకు చాలా సంతోషించిన నాగరాజు ఇంటికి వస్తూనే దుక్కన్న అనే తన పాలెకాపును పిలిచి సంగతి చెప్పి, ఇదిగో ఇరవై రూపాయలు ఇస్తున్నా, సంతకు వెళ్ళి మంచి వేట కుక్కను కొనుక్కురా అన్నాడు. దుక్కన్న డబ్బు తీసుకుని కాసేపు ఆలోచించి, అయ్యా, ఇరవై రూపాయలకు వేట కుక్క దొరకదు, మరొక ఇరవై ఇవ్వండి అన్నాడు. నాగరాజు సరేనంటూ మరొక ఇరవై రూపాయలు ఇచ్చాడు. దుక్కన్న డబ్బు తీసుకుని వెళ్ళబోతూ తలగోక్కుని, అయ్యా, వేటకుక్క ఎలా ఉంటుంది అని నాగరాజును అడిగాడు. ఇది విని నాగరాజు తెల్లమొహం వేశాడు. ఇదండి వేటకుక్క అనే చిన్న కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.